కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఒకటి. దీనిని ప్రభుత్వం ఏదో మొక్కుబడిగా జిల్లాల పరిధిలో అమలు చేయకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించేలా అవకాశం కల్పించింది. వాస్తవానికి జిల్లా స్థాయిలో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామని ఎన్నికల సమయంలో ప్రకటించారు. దీంతో కొత్త జిల్లా లేదా ఉమ్మడి జిల్లా పరిధిలో వర్తించేలా ఈ పథకం ఉంటుందని అంతా భావించారు. కానీ సీఎం చంద్రబాబు మాత్రం రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించేలా పథకం అమలుకు నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్రంలో మహిళా లోకం హర్షం వ్యక్తం చేస్తూ మహిళల పక్షపాతి సీఎం చంద్రబాబు అని కొనియాడారు. దీనిలో భాగంగా ఏలూరు కొత్త బస్టాండ్లో స్త్రీ శక్తి పథకాన్ని మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, కామినేని శ్రీనివాస్, పత్సమట్ల ధర్మరాజు, సొంగ రోషన్ కుమార్, collector Vetriselvi, APCOB chairman Ganni Veeranjaneyulu, R T C region chairman Reddy Appalanaidu, mayor Noorjahan Pedababu, Z P chairman Ganta Padmasri Prasad, I D A chairperson Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy తదితరులతో కలిసి నియోజకవర్గాల బస్సులను ఎమ్మెల్యేలతో కలిసి ప్రారంభించారు. అనంతరం వారు కోరుకున్న పుణ్యక్షేత్రాలకు బస్సులను జెండా ఊపి సాగనంపారు. ఈ సందర్భంగా బస్సుల్లో ప్రజా ప్రతినిధులతో పాటు మహిళలు ఉత్సాహంగా ప్రయాణం చేస్తూ C M Chandrababu, deputy C M Pawan Kalyan మరియు నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలుపుతూ సందడి చేశారు. ఏలూరు కొత్త బస్టాండ్లో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి షబ్నం, డిపో మేనేజర్లు పర్యవేక్షించి ప్రజా ప్రతినిధులకు ఘన స్వాగతం పలికారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మరి స్వాతంత్ర దినోత్సవ పండుగ జరుపుకుంటున్న వేళ మన ఆంధ్ర రాష్ట్రంలో మహిళా సోదరి మనులందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ రోజున స్త్రీ శక్తి పథకాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించుకోవడం మరి ఈ రోజున మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మరి ఆర్టీసీ బస్సుల్లో మరి ఉచిత ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికైనా వెళ్ళే విధంగా ఉచిత బస్సు కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం మరి ఈ రోజున మరి ప్రయాణికులందరితో కూడా కలిసి నేను కూడా ఈ బస్సు ప్రయాణంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మహిళలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే మరి హామీలు ఇచ్చిందో ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకుంటూ ముఖ్యంగా మహిళా పక్షపాతి మరి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మహిళలకి ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. మహిళకి మహిళలకి అన్ని విధాలుగా కూడా అండగా ఉంటూ వారికి ఏదైతే అవసరమో అవన్నీ కూడా తీర్చే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం నిజంగా చాలా అభినందనీయం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జాగాన్ సంతోషి. ఏదైతే కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచిత బస్సు పథకాన్ని అనేది చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉందండి. ఇప్పుడు మహిళలు ఎక్కడికైనా వెళ్ళడానికైనా ఏదైనా సరే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది మహిళలకు ఉచితంగా బస్సు పథకాల్ని అమలు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం వల్ల మహిళలు, ముఖ్యంగా మహిళలు చాలా సంతోషదాయకంగా ఉన్నారు. జై కూటమి.
ఇదిగో ఈ రోజున ఈ రోజు ఆగస్టు పదిహేను మేము ఎంతో హ్యాపీగా చేసుకున్న సందర్భంలోనే ఇలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా సూపర్ సిక్స్లో భాగంగా ఈ రోజు ఇలా ఫ్రీ బస్సు అన్నది చాలా ఆనందకరమైన విషయం. మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఎవరైనా కానీ రానిపోని ఛార్జీలు చూసుకుంటారు. ఇద్దరిలో ఒకరికి ఛార్జీలు తగ్గి తగ్గినా కూడా చాలా హ్యాపీ మూమెంట్ అన్నట్టుగా ఫీల్ అవుతారు. అలాగే మేము ఈ రోజు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మహిళా సాధికారిక అన్నది ఈ రోజు నుంచే మొదలైందని మేము నమ్ముతున్నాము. ఇంకా ముందు ముందు కూటమి ప్రభుత్వం ఇలాంటి ఇలాంటి ఆడవాళ్ళకు సంబంధించిన ఇంకా ఎన్నో ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కూటమి.
ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకాన్ని అమలు చేశారు. అయితే పూర్తిగా సూపర్ సిక్స్ అమలు అయిపోయినాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి ఇంకేమీ లేవు. మరి కొత్తదేమైనా ఎత్తుక్కుంటాడేమో. కానీ చాలా మహిళలు మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం విషయంలో ఏదైనా కూడా ఏదైనా కూడా చెప్పారు అంటే అది అమలు చేసి తీరుతారు. జై చంద్రబాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై కూటమి.
ఈ ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది పెనుభారం కాకుండా ఈ ఉచితంగా మహిళలకు ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైన విషయం. దీనికి కూటమి ప్రభుత్వానికి తప్పకుండా మహిళలందరూ కూడా కృత కృతజ్ఞులై ఉన్నారు. మరి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వనివ్వండి, అట్లాగే తల్లికి వందనం పథకంలో కానివ్వండి, ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాల్ని కూటమి ప్రభుత్వం తీసుకోవడం ద్వారా మహిళల యొక్క ఆర్థికంగాను సామాజికంగాను ఎదుగుదల చే ఎదుగుదటంలో మరి వాళ్ళు బలమైన కృషి చేస్తున్నారని తెలియచేయడానికి సంతోషిస్తూ, మరి ఆగస్టు పదిహేనున మరి ఆ రోజున గాంధీ గారు మహిళలు అర్ధరాత్రి స్వాతంత్రం మరి నడవగలిగినప్పుడే స్వాతంత్రం అన్నారు. మరి ఈ రోజున స్వాతంత్రం వచ్చిన రోజున మహిళలకు ఉచితంగా బస్సును ఏర్పాటు చేయడం అనేది మరి ఆనందదాయకమైన విషయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం వచ్చిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.